మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం, ఇప్పుడు బాగా ఇన్ సోషల్ మీడియాలో trending, ఆల్ టైమ్ trending అంటే naa anveshana.
హ్మ్.
సో ఆయన ఏంటంటే ఇప్పుడు ఈ మధ్య బాగా ఏమవుతుందంటే ఈ బెట్టింగ్ యాప్స్ ఏవైతే చేస్తున్నారో వాళ్ళందరినీ ఎక్స్పోజ్ చేస్తున్నాడు. అంతవరకు ఓకే, ఎక్స్పోజ్ చేయడం బాగానే ఉంది. కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మని తిట్టడం అసభ్యంగా, వాళ్ళ నాన్నని తిట్టడం, అక్కడ పడుకుంది ఇక్కడ పడుకుంది అది మనం చెప్పలేము. ఇంకా అలా తిట్టడం అంటే ఈ రకంగా ఎక్స్పోజ్ చేస్తున్నాడు. అంటే అదొకటి. ఇంకా తను సపోర్ట్ చేయాలి అని అనుకున్న వాళ్ళు బెట్టింగ్ యాప్స్ చేసినా తప్పు చేసినా, లైక్ ఎగ్జాంపుల్ తీసుకుంటే అలేఖ్య చిట్టి పికిల్స్ వాళ్ళు తప్పు చేశారని తెలిసినా సరే పాపం ఆడపిల్లలు అని వాళ్ళని సపోర్ట్ చేశాడు. ఒకవైపు
లేదు. ఏదో వీడియోలో 100% ఆ అమ్మాయిల మీద కూడా తను వీడియో చేశాడు.
లేదు, ఒక వీడియో ఫుల్ వీడియో యూట్యూబ్ లో పెట్టాడు.
హుహుహు.
సో వాళ్ళ అమ్మాయిలు ఏదో తప్పు చేశారు క్షమించండి వాళ్ళని వదిలేయండి అని చెప్పేసి ఆయన మాట్లాడాడు. అదే దీప్తి సునైనా వీళ్ళని చూసుకుంటే మాత్రం వాళ్ళని మాత్రం ఎక్స్పోజింగ్ అనడం అంటే ఆయనకు నచ్చిన వాళ్ళని సపోర్ట్ చేస్తాడు, నచ్చని వాళ్ళని తిడతాడు.
హ్మ్.
అతను అసలు అతను కరెక్టా రాంగా?
అంటే నేను కూడా చూస్తుంటాను అప్పుడప్పుడు తన వీడియోస్ కొన్ని చూస్తూ ఉంటాను. వేరే కంట్రీస్‌కి వెళ్ళడము, అక్కడున్న కొన్ని <smacks lips> ఆ ఎన్విరాన్మెంట్ గురించి చెప్పడము అవన్నీ చూస్తూ ఉంటాం. కానీ ఇప్పుడున్న సిట్యుయేషన్‌లో ఏందంటే ఎక్కువగా తన పేరు ఈ ఇటు బెట్టింగ్ స్కామ్స్ మీద, బెట్టింగ్స్ మీద ఎక్కువగా ఇనబడుతుంది. మరి బెట్టింగ్స్ అనే దాంట్లో ప్రభుత్వ ప్రమేయం లేకుండా జరగలేదు అనేది ఒక వాస్తవం ఉంది. దాంట్లో కూడా ప్రభుత్వాలు ఇన్వాల్వ్ అయిపోయినాయి. అంతకుముందు కేటీఆర్ గారు ఇన్వాల్వ్ అయిపోయినరు అని చెప్పేసి అంటున్నారు. అటు సైడ్ చూస్తే ఆంధ్ర ప్రభుత్వం కూడా ఇన్వాల్వ్ అయింది. వాళ్ళు కూడా బెట్టింగ్స్ యాప్ చేపిచ్చారు అనేది ఉంది. ఒక యాప్ వస్తుందంటే దానికి కూడా ఒక లాస్ ఉన్నాయి కదా! మన మన కంట్రీలో ఎవ్రీథింగ్ మన కంట్రీలో ఉంది. మన స్టేట్లలో కూడా ఆన్లైన్లో కూడా ఎంతవరకు అనేది కూడా ఒక క్రైమ్ బ్రాంచ్ ఉంది. దానికి ఎంతవరకు అని ఉన్నాయి. ఇవన్నీ సపోర్ట్ ఇచ్చింది ప్రభుత్వాలలో ఉండే ఎమ్మెల్యేలు, ఎంపీలే వాళ్ళు ఇచ్చారు. దాంట్లో బిగ్ బాస్ దాంట్లో ఫేమ్ అయిన కొంతమందిని తీసుకొని వాళ్ళ త్రూగా బెట్టింగ్ యాప్స్ చేపిచ్చేసి మరి ఇంత డబ్బు వచ్చేసి సంపాదించడానికి ట్రై చేస్తున్నారు. మరి దాని ద్వారా ఆ బెట్టింగ్ యాప్ ఆడడం వల్ల దాంట్లో ఆడి ఓడిపోయి అంటే డబ్బులను పోగొట్టుకొని కొంత మంది చాలా మంది I think so ఒక్కొక్కరు దాంట్లోనే చూస్తే మొన్న ఈ మధ్యలో అమ్మాయి పేరేం పేరు I think so Telangana
జ్యోతి.
జ్యోతి అనే ఒక అమ్మాయి ఆమె 200 మంది చనిపోయారు తన వల్ల, తను చేయడం వల్ల అనేది. నిజంగా చెప్పాలి అంటే దిస్ అంటే ఒకటి మనము ఒక ఏంటిది మన పబ్లిక్ ఫిగర్ అయి ఉండి నువ్వు చెప్పే దానికి ప్రతి ఒక్క మాటకు వాల్యూ ఉంటుంది. అది హీరోలైనా హీరోయిన్లైనా ఈవెన్ ఒక పబ్లిక్ ఫిగర్గా ఉండి అది బిగ్ బాస్ షో కానీ ఇంకెవరైనా ఒక ఆర్టిస్ట్ కానీ యాక్టర్స్ కానీ ఎనీథింగ్ పబ్లిక్కి సంబంధించిన వాళ్ళు చెప్తే దాన్ని తొందరగా జనాలు
నమ్ముతారు.
నమ్ముతారు. దాని మీద ఎక్కువగా వచ్చేసి మైండ్ ఎక్కువగా పెట్టి దాన్ని ఓ వీళ్ళు చెప్తున్నారంటే నిజమై ఉండొచ్చు అనేది ట్రస్ట్ చేస్తుంటారు. సో అలాంటప్పుడు ఏంటంటే ఇలాంటి ఒక యాక్టర్స్ కానీ ఫెమిలియర్ ఫిగర్ అనే వాళ్ళు ఎవరు కానీ ఒక ఏదైనా చేసేటప్పుడు అది యాడ్ కానీ what ever it ఇట్లాంటి బెట్టింగ్ యాప్స్ కానీ ఏదైనా చేసేటప్పుడు ఆలోచించి చేయడం అనేది ఇంపార్టెంట్. నీ సరదా కోసము నీకు డబ్బులు వస్తున్నాయి, నేను ఏ విధంగా అయినా సంపాదించాలి అనే ఒక మూర్ఖత్వం ఉంటే ఆ వాళ్ళు చనిపోతారు. రేపు పొద్దున ఆ పాపం ఎవరికి తగులుతుంది? నీకే తగులుతుంది కదా. కానీ దానికి సపోర్ట్ ఇచ్చే ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? ఇప్పుడు మినిస్టర్ దాంట్లో వచ్చేసి ఏది కేటీఆర్ గారు కూడా దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు అనేది వస్తుంది. మరి దాన్ని ఎందుకు బయటికి తీసుకురావట్లేదు? అదే విధంగా కొన్ని పోలీస్ ఆఫీసర్లు ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా ఉన్నారు ఈ బెట్టింగ్ షాపులలో అనేది ఈ అన్వేషణ తను కూడా చెప్తున్నారు. సో చెప్పినప్పుడు దాన్ని ఇప్పటిదాకా ఎప్పుడు బయటికి తీసుకురాలేదు. తను రియల్ గా చెప్పాలి అంటే తను చేసేది కరెక్టే. ఎందుకంటే తను కొంతమందిని సపోర్ట్ చేస్తున్నారు అంటే నేను చూసినంత వరకు అయితే తను సపోర్ట్ చేసినట్టుగా అయితే మాట్లాడింది తెలుసు. ఈవెన్ ఆ పికిల్ ఆ వాళ్ళని కూడా అలేఖ్య పికిల్ వాళ్ళని కూడా ఆయన లాంగ్వేజ్ ఏంటంటే సంథింగ్ పత్తి గింజలు సంథింగ్ ఏదో అంటూ ఉంటాడు. అది రియల్ గా చెప్పాలి అంటే ఒక ఎదుటి వాళ్ళని హర్ట్ చేసే వర్డ్సే అవి. అలా కాకుండా తను చెప్పే విధానం కరెక్ట్ గా ఉంటే బాగుండు అనేది ఒకటి. కానీ ఆ బెట్టింగ్ యాప్స్ చేయడం వల్ల జనాలకి చాలా ప్రమాదం ఉందని చెప్పేసి ఒకప్పుడు కూడా తను కూడా సంథింగ్ చిన్న చిన్న చేశాను, తర్వాత నాకు అర్థమై నేను మానేశాను అని కూడా తను చెప్పిన కొన్ని వీడియోస్ని కూడా నేను చూశాను. సో ఇది బయటికి రావడం వల్ల జనాలకు మంచిది 100%. ఎందుకంటే ఇలాంటి వాటి వల్ల ఏంటంటే జనాలు ప్రాబ్లం అవుతున్నారు. ఇంకా కొన్ని యాప్స్లలో హృతిక్ రోషన్ గారు కూడా చేశారు, హృతిక్ రోషన్ చేశారు.
అవి Legalised apps.
లేదు, లీగలైజ్డ్ ఏం లేదు, లీగలైజ్డ్ ఏమో
అవును, ఇప్పుడు ఎవరు ధోని చేశారు, విరాట్ కోహ్లీ, వీళ్ళందరూ కూడా అవన్నీ లీగలైజ్డ్ యాప్స్ కాబట్టి వాళ్ళు ప్రమోట్ చేశారు.
అసలు what ever it is. ఇప్పుడు ఒక గేమ్ అనే దాన్ని కూడా నువ్వు వచ్చేసి ఎందుకు జనాలకు సోమరిపోతనం చేస్తున్నారు? జాబ్స్ చదువుకున్న వాళ్ళు కొన్ని ఏంటది వేల కోట్లు పెట్టేసి చదువుకొని కూడా వచ్చేసి ఈ రోజులలో వచ్చేసి ఈ ఆన్లైన్లు అని చెప్పేసి ఆ స్విగ్గీలు అని చెప్పేసి జొమాటోలు అని చెప్పేసి చదువుకున్న వాళ్ళు ఎందుకు ఇదంతా వెళ్ళాలి? జాబ్స్ పరంగా ఎందుకు ప్రభుత్వం దాని మీద మైండ్ పెట్టలేకపోతుంది? ఈ జనాలను ఈ టైప్ లో ఎందుకు తిప్పుతున్నారు? ఒక సెలబ్రిటీకి ఎందుకు వచ్చేసి ఈ గేమ్లు ఆడమని చెప్పేది కూడా అది తప్పు, అది కూడా తప్పే. అది వచ్చేసి నీకు రైట్స్ ఉన్నా కూడా నువ్వు జనాలను సోమరిపోతు చేయడం అనేది ఒక హీరోగా హృతిక్ రోషన్ చేసినా అది ఎవరు చేసినా దానికి వచ్చేసి నీకు సర్టిఫికెట్స్ ఉండండి, జిఎస్టీ ఉండండి, లీగల్ అయి ఉండండి, what ever it is, అది చేసేది తప్పు. జనాలకి ఎంతసేపటికి వాళ్ళ నాలెడ్జ్ని ఏ విధంగా జాబ్స్ ఎలా వెతుక్కోవాలి, జాబ్స్ ఎలా చేయాలి, గవర్నమెంట్కి ఏ విధంగా ఉపయోగపడాలి తప్ప ఈ విధంగా చేయడం అనేది వాళ్ళు కూడా రైట్ తప్పే, వాళ్ళు చేసేది కూడా తప్పే. 100% ఇప్పటికైనా ప్రభుత్వాలు ఇప్పుడు డ్రగ్స్ కానీ ఎనీథింగ్ ప్రతి ఒక్కటి ఈ ప్రభుత్వానికి సంబంధం లేకుండా ఏది జరగదు, మన రాష్ట్రాలలో కానీ సెంట్రల్లో కానీ. ఇదంతా మీరు ఎందుకు ఈ చట్టాలన్నీ ఏం చేస్తున్నారు? ఎంతసేపు ఇవి ఏంటిది జనాలకు వచ్చేసి హిందూ ముస్లిం అని చెప్పేసి సెంట్రల్ పార్టీ బీజేపీ చేస్తూ ఉంటది, ఇక్కడ చూసుకుంటే లోకల్ పార్టీస్ వచ్చేసి ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకోవడం తప్ప జనాలకు ఏం చేస్తున్నాం అనేది ఇప్పటిదాకా ఎవ్వరూ ఆలోచించలేదు. ఈ బెట్టింగ్స్ యాప్స్ అనేది ఇంకొకసారి రాకుండా ఈ ఎవరైతే చేసిన వాళ్ళు ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కఠినంగా శిక్షించాలి, 100% శిక్షించాలి. ఎందుకంటే నువ్వు చేసేటప్పుడు తెలియదా జనాల ఏంటిది ప్రాణం పోతుంది అనేది తెలియకుండా అయితే ఎవరు చేయట్లేదు కదా. కొంతమంది ఏ విధంగా అంటారంటే వాళ్ళు కొంతమంది వాడేమన్నా పిచ్చోడా, వాడు ఎందుకు ఆడారు అని చెప్పేసి అంటారు. ఇప్పుడు ఒక్కడికి పిచ్చోడా అంటే నువ్వు పిచ్చే చిక్కిచ్చేలాగా ఈజీ మనీ వస్తుందని నువ్వే అలవాటు చేస్తున్నావు. ఎందుకు చేస్తున్నావు? ఈజీ మనీ కోసం జనాలను ఆ వైపుకి తీసుకెళ్లేది నువ్వే. వాడికి బుద్ధి లేదా అంటే లేదురా బై, వాడికి బుద్ధి లేదు, మరి నువ్వు ఎందుకు ఈ స్టేట్ లో వచ్చేటట్టు చేస్తున్నావు యాప్స్? అది కూడా నీ తప్పే కదా. ఈ సెలబ్రిటీస్ అనే వాళ్ళు నిజంగా ఆలోచించాలి. ఎంతసేపటికి ఫేమ్ అయిపోయినా మాకు డబ్బులు కావాలి ఏదో విధంగా అనేది కూడా ఆలోచించడం 100% తప్పు. దీంట్లో కూడా వీళ్ళు కూడా గమనించాలి. ఎందుకంటే మనం చెప్పే వార్త, మనం చెప్పే మాట ఎంతమంది వచ్చేసి ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు. మంచి కోసం ట్రై చేయండి. పోయేటప్పుడు అయితే సింగిల్ రూపీ అయితే తీసుకోబోరు కదా ఎవరు. ఉన్నంతసేపే మేము సెలబ్రిటీలో బతకాలి, మేము అది చేయాలి. ఇక ఆయన ఎవరో ప్రశాంత్ పల్ల ప్రశాంత్ అంట ఆయన, పల్లవి ప్రశాంత్, ఆయన అయితే ఒక రేంజ్ లో అన్నా నేను పేదోన్నన్నా, నేను అదన్నా ఇదన్నా అని చెప్పేసి ఇప్పుడు ఆ పిల్లగాడు చూసుకుంటే ఏందో ఏమో నాకు అర్థం కాదు.
పల్లవి ప్రశాంత్. అవును.
ఇప్పుడు హెచ్కే అని చెప్పేసి ఏదో అంటే ఈ స్కిన్ కి సంబంధించినవి ఇవి కూడా Treatments దాంట్లో కూడా పెద్ద స్కామ్స్.
HK permanent makeup.
ఆయన పేరేం పేరు ఇంకో ఆయన హర్ష సాయి, ఆయన కూడా ఒక రేంజ్ లో ఉన్నది ఇంత అంటే ఏజ్ తక్కువగా ఉన్నా కానీ పెద్ద నేను మోడీలాగా ఫీల్ అవుతాడు ఆయన అయితే. ఇంకా ఆయన సూపర్ డూపర్ రేంజ్ లో జనాలు కూడా అంతగానం పిచ్చోళ్ళు. ఒక పర్సన్ డబ్బులు ఇస్తున్నాడు, ఏదో చేస్తున్నాడు అంటే దాని ద్వారా తనకి ఎంత బెనిఫిట్ అవుతుంది అనేది ఆలోచించాలి.
కానీ మేడం మనం ఇక్కడ చూసుకుంటే హర్ష సాయి ప్లానింగ్ అనేది ఒకటి అంటారు కదా, ఒక ప్లానింగ్, ఒక విజన్ అనేసి ఆయన నిజంగా అలానే స్టార్ట్ చేశాడు. స్టార్టింగ్
మోటివేషన్ స్పీకర్ లాగానే చేశాడు.
లో డబ్బులు ఇవ్వడం, అందరికీ కూడా ఒక దేవుళ్ళ కనిపించి మెల్లగా జనాల్ని అలవాటు చేసేసుకొని ఒక పక్క ప్లానింగ్ తో. కానీ చెడు అనేది ఎక్కువ రోజులు నిలవదంటారు కదా.
అదే కదా, ఇప్పుడు నీకు ఒక స్టార్డమ్ నీకు తొందరగా వచ్చింది అంటే 100% నువ్వు దాంట్లో తప్పు చేసావు, అది నీ దగ్గర నిలవదు. నువ్వు ఏ రోజైతే కష్టపడి కరెక్ట్గా ఒక ఏంటిది, ఒక లా అండ్ ఆర్డర్ కానీ వాటెవర్, ఒక న్యాయం, ధర్మం ఇవన్నీ ఉంటాయి కదా, వాటిలో ఫాలో అవ్వకుంటూ పోతేనే నీకు ఆ స్థానం అనేది ఎప్పటికీ నిలబడుతుంది. నువ్వు ఈజీగా నేను జనాలను మోసం చేస్తా, నేను ఇట్లనే చేస్తా, నేను ఒక దేవుణ్ణి, నేను పైసలు ఇస్తున్నా అనే టైప్లో ఆయన పెద్ద ఏంటిది ఒక బాబా అవతారం ఎత్తాడు. ఆయన సంథింగ్ ఆయనది కూడా ఏదో సినిమా వల్ల అమ్మాయిని రేప్ చేశాడనేదో కేసు కూడా అయింది సంథింగ్.
ఆ! ఆ!
ఇట్లాంటి అర్థం కాదు జనాలకి, అర్థం కాదు. వాళ్ళు చేసేది తొందరగా ఫేమ్ కావాలనుకుంటారు. పిచ్చి జనాల్లాగా పాపం కొంతమంది ఈజీ మనీ కోసం అలవాటు పడిపోయి ఇన్ని రకాలుగా ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయి.
అవును. ఈ సోషల్ మీడియా ఇన్‌ఫ్లుయెన్సర్స్ స్టార్టింగ్ నమ్ముతున్నారు.
కానీ
తర్వాత వాళ్ళని చూసి మోసపోతున్నారు.
అది సోషల్ మీడియా కూడా whatever it is, social media కానీ ఒక స్ట్రీమ్ మీడియా కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియా కానీ ప్రతి దానికి ఒక లిమిట్స్ ఉంటాయి. ఒక చట్టం అనేది ఉంది, దానికి కూడా ఉన్నాయి. ఎంతవరకు చేయాలి? ఇప్పుడు సజ్జనార్ గారు వచ్చేసి దీంట్లో ఇవన్నీ చేయడం తప్పు అంటే లైక్ ఏం ప్రాంక్ వీడియోస్ కానీ కొన్ని కొన్ని బూతుల వీడియోస్, ఏ అసలు వీడియోలు చూస్తేనే చూడబుద్ధి అంత గలీజ్గా మాట్లాడుతున్నారు.
అవును. ప్రాంక్ వీడియోస్ అవును.
జనాలకు ఉపయోగపడేది ఏమన్నా మాట్లాడుతున్నారా అంటే లేదు. ఆ బూతులు మాట్లాడినా దానికి లైక్స్ అంట సంథింగ్ ఏదో ఇదంతా జరుగుతుంది. ఎలా జరిగిపోయిందంటే మన ప్రభుత్వం ఈజీగా అంటే జనాలు ఇంట్లో కూర్చున్నారు, వీళ్ళు పిచ్చి పిల్లలు ఆయన ఏంటిది మన జియో అని చెప్పేసి ఫ్రీ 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 అని చెప్పేసి జనాలకు అలవాటు చేసిండ్రు.
హ్మ్.
ఇప్పుడు జనాల దగ్గర నుంచి ఆయన గుంజుతున్నాడు అంబానీ గారు.
అవును. అవును.
జనాలు పిచ్చోళ్ళలాగా దీనికి అలవాటు అయిపోయారు.
వాడినా, వాడకపోయినా 300, 400 నెలకి కట్టాల్సిందే అదింకా.
అది కట్టాలి. వాళ్ళ కొడుకు పెళ్లికి అయితే ఒకేసారి 20% 40% పెంచేశాడు. ఆ విధంగా ఎంతసేపు జనాల రక్తాన్ని, జనాల సొమ్మును ప్రభుత్వాలేమో ట్యాక్స్ల ద్వారా పీడిస్తున్నారు. ఇక కొంతమంది ఏమో బిజినెస్ మ్యాన్స్ వచ్చేసి వాళ్ళ టెక్నిక్ ద్వారా వాళ్ళను ఈ ఆన్లైన్ అని చెప్పేసి వాళ్ళని ఫోకస్ చేస్తున్నారు. ఇక కొంతమంది సెలబ్రిటీలు అయిపోయి ఒకసారి బిగ్ బాస్ లోకి పోయేస్తారో ఏమో లేదో కానీ ఇక నేను సెలబ్రిటీని అని చెప్పేసి మొత్తాన్ని జనాలను ఆగం ఆగం చేస్తున్నారు. దీనికి చట్టాలు ఏం చేస్తున్నాయి, ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, ఎవ్వరికి తెలియట్లేదు. అడిగేటోడు ఎవ్వరు లేడు, అందరు ఇట్లానే అయిపోయారు. ఒక్కటే జనాలు ఒకసారి ఆలోచించుకోండి, ఏదైనా చేసే ముందట తల్లిదండ్రులు కూడా రియల్ గా పిల్లలు ఏం చేస్తున్నారు, ఫోన్ ఉన్నది అంటే ఏం చేస్తున్నారు అనేది కూడా వాళ్ళు కూడా ఆలోచించాలి. వాళ్ళు ఎంతసేపటికి ఎంతసేపు పిల్లల చదువులు అని చెప్పి చూస్తున్నారు, వాళ్ళ నెక్స్ట్ కెరియర్ ఏంటి అనేది ఆలోచిస్తున్నారు, వాళ్ళ కోసం పరిగెడుతున్నారు. పిల్లలు ఎక్కడ తప్పుదారి పడుతున్నారని తల్లిదండ్రులకు ఆలోచన ఉండట్లేదు, ప్రభుత్వాలకి అసలు జనాల మీద అవసరమే లేదు. ట్యాక్సీలు కడుతున్నారా, మాకు డబ్బులు వస్తున్నాయా, నేను ప్రభుత్వంలో ఉన్నా, నేను ఒక ఎమ్మెల్యేనైనా ఎంపీ అయినా సీఎం అయినా నేను ఎన్ని వేల కోట్లు ఎనికేసిన, ఇదే కావాలి ప్రభుత్వాలకి.
హ్మ్.
ఏ ప్రభుత్వం వచ్చేసి జనాల కోసం అయితే ఉన్న ప్రభుత్వం కావట్లేదు. ఆలోచించండి. ఇప్పటికైనా నేను జనాలకు ఒక్కటే చెప్తా, ఏ ప్రభుత్వం అయినా నువ్వు కట్టే ట్యాక్స్లకి నీకు ఏ విధంగా ఇస్తుంది, రేపు పొద్దున 100% నువ్వు బతికున్నంత వరకు ట్యాక్స్ ఇండైరెక్ట్ డైరెక్ట్ కట్టాలి. మా ప్రభుత్వం అయితే ఇది నాకు మా ప్రభుత్వం అంటే ఆమ్ ఆద్మీ పార్టీలో నచ్చిన సిద్ధాంతాలు ట్యాక్సెస్. అది ఎలా అంటే డైరెక్ట్గా ఇండైరెక్ట్గా మనం ట్యాక్సులు కడుతున్నాము. దానివల్ల వచ్చేసి మనకి హెల్త్ ఎడ్యుకేషన్, ఎందుకంటే మన హెల్త్ బాగుంటేనే సంపాదిస్తాం, సంపాదిస్తేనే ట్యాక్స్ కట్టగలుగుతాం. సో ఆ రెండు రకాలుగా చదువుకొని జాబ్స్ వస్తే ట్యాక్స్ కడతాం, హెల్త్ బాగుంటే ట్యాక్స్ కడతాం. ఈ రెండు ప్రతి ఒక్కటికి అవసరమైనది. ఈ సిద్ధాంతాలను ఎందుకుంది కాబట్టి నేను మా ప్రభుత్వాన్ని, నేను ఆమ్ ఆద్మీ పార్టీని ఎంచుకోవాల్సి వచ్చింది. ఆ ప్రభుత్వం కూడా అలానే చేసిందంటే 100% ఆ ప్రభుత్వంలో కూడా ఉండను.
ఓకే.
ఏ ప్రభుత్వం అయితే మనకు మన ట్యాక్సెస్కి బెనిఫిట్స్ ఇస్తున్నారు, మన హెల్త్ని ఎవరు కాపాడుతున్నారు, మన ట్యాక్స్ మనకి, మన హెల్త్ మనం కాపాడు, మన ట్యాక్స్ కావాలి కదా. ప్రతిసారి వచ్చేసి ఇంత ఈ విధంగానే ఫ్రీ ఇస్తున్నారు బియ్యము, 5 కిలోల బియ్యం ఇచ్చినంత మాత్రాన జనాలు బతికిపోరు, లేకపోతే బస్సు ఫ్రీ ఇచ్చినంత మాత్రాన జనాలు బతికిపోరు. సరే ఓకే, వృద్ధులకి పింఛన్ అంటున్నారు, అది కూడా ఒక రకంగా ఓకే, ఎందుకంటే ఆ ఏజ్లో సంపాదించలేని వాళ్ళు ఉన్నప్పుడు వృద్ధులకి ఇవ్వడంలో అది కరెక్టే. కానీ మిగతా వాటికి హెల్త్ ఎడ్యుకేషన్, ఆ ఎడ్యుకేషన్ హెల్త్ ఇస్తే ఇవన్నీ ఉండవు. అందుకే ప్రభుత్వాలు కూడా వాళ్ళు ఏ విధంగా చెప్తున్నారు అనేది జనాలు 100% రాతపూర్వకంగా రాపించుకోండి. ఎలక్షన్స్ వచ్చినప్పుడు వాళ్ళు వచ్చి తిరుగుతున్నప్పుడు అరే రాయిరా బాయ్ నువ్వు ఏమేమి ఇస్తా అన్నావో దాన్ని సంతకం పెట్టు, 3 నెలలు 6 నెలలు నువ్వు ఇయ్యకపోతే నేను తీసేస్తాము అనే దాంట్లో ఎందుకు మాట్లాడట్లేదు? ఆ విధంగా భయం వచ్చినప్పుడే ప్రభుత్వాలకు కూడా భయం ఉంటాయి, జనాలకు కూడా భయపడతారు. ఇవన్నీ చక్కగా చేసుకోవాలి అంటే ఫస్ట్ ప్రభుత్వాలు కాదు, మనం జనం, మనం కరెక్ట్గా ఆలోచించి మనకేం కావాలి అనేది మనం వచ్చేసి ఈ రూట్లో వెళ్తేనే బాగుంటుందని నడుం కట్టి ప్రతి ఒక్కరు దాని ద్వారా వెళ్తేనే 100% ఈ దేశం కానీ రాష్ట్రాలు కానీ బయటపడతాయి, మనం బతకగలుగుతాం. లేదంటే వేస్ట్. ఇప్పుడు వారన్నది ఇంకో కొన్ని రోజులు పోతే ఇప్పుడు దేశం అయితే మొత్తం మొత్తం అమ్మేసినట్టే, ఇంకేం లేదు నాకు తెలిసి. రేపు పొద్దున శ్రీలంక లాగానే మన భారతదేశం కూడా 100% అవుతుంది, నెక్స్ట్ అదే జరుగుతుంది.